ఇది సంవత్సరానికి రెండు సార్లు చేస్తాం, జూను సరిపోలా. లాస్ట్ లాస్ట్ ఇంతమంది కలిసి ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే రెజొనెన్స్ వస్తుందని చెప్పారు కదా వినోద్. కాబట్టి అది మన ఫిజిక్స్ ని ఫాలో అవ్వాలి, నేచర్ కదా. Okay, on account of I think this is good. సరే, ఇది ఒక్కటి కాదు, ఎనర్జెటిక్ గానే ఈ సెషన్ జరుగుతుంది. మీరు అందరూ రెడీ ఉన్నారా? Are we ready? అవునా? సరిపో. మనందరికీ ఎంతో ఇష్టమైన కార్పొరేట్, మన hyderabad కార్పొరేట్స్ అందరికీ ఎంతో ఇష్టమైన దివ్య దేవరాజన్ ఐఏఎస్ కన్నా దివ్య, దివ్యాని పిలుచుకుందాం స్టేజ్ మీదకి. మా మా వాలంటీరే ఇవ్వాలని కోరుకుంటున్నాం దివ్య గారికి కూడా. On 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 Mayur's behalf కాదు, from Venkat representing all of us. Archana Suresh గారిని మీదకి పిలుచుకుంటున్నాము from T S I G and C S R from government of Telangana. మన ఆర్గ్ హెచ్ఓడీస్ అందరూ ఒకసారి స్టేజ్ మీదకి వస్తే will be very very happy. Prabhu.
On the count of three, two, one.
శుభ సాయంత్రం అందరికీ. Good evening to all my brothers and sisters. మీకు మాకు బ్రిడ్జిలాగా పనిచేస్తున్నటువంటి నిర్మాణ సంస్థ మయూర్ గారికి, డెవలప్డ్ అండ్ బ్యాక్వర్డ్ పీపుల్ మధ్యలో ఇది నిర్మాణ సంస్థ చాలా గొప్పగా ఈ యొక్క ప్రాజెక్ట్ను ముందుకు తీసుకొచ్చినందుకు మయూర్ గారికి, వారి టీం అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అదేవిధంగా మా సిఇఓ గారు దివ్య గారు, ఆమె కూడా ట్రైబల్ ఏరియాలో చాలా సంవత్సరాలు పనిచేసి ఒక మంచి ఆఫీసర్గా నేమ్ వచ్చింది. ఊరు పేరు కూడా పెట్టుకున్నారు అక్కడ పబ్లిక్. వారు తయారు చేసినటువంటి మవ్వ, ఇప్ప పువ్వు అంటాం, దాన్ని మేము చిన్నప్పుడు వేరే రకంగా యూజ్ చేసి ఇప్పుడు దానికి మార్కెట్ కూడా తన ఆదిలాబాద్ కలెక్టర్గా ఉన్నప్పుడు మవ్వ ఫ్లవర్ను ఎట్లా లడ్డులాగా చేయగలుగుతామని చేసి ఇప్పుడు మన మార్కెట్లోకి తీసుకొచ్చింది. సో చాలా thanks madam. అదేవిధంగా వెంకట్ వెంకట్ గారు, మీ బృందానికి అంతా, నిఖిల్, అందరికీ నమస్కారాలు. అంటే మీకు కొంచెము కొత్తగా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ కష్టం కష్టాన్ని ఇష్టంతో చేస్తే తప్పకుండా గుడ్ రిజల్ట్ వస్తుంది అనేది మీరు మీ చిన్నతనం నుంచి, మీ చైల్డ్హుడ్ నుంచి మీరు ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ అవ్వడం కోసం, ఈ పొజిషన్కి రావడం కోసం కూడా మీ ఈ ప్లేస్లో మీరు డిఫరెంట్గా కష్టపడ్డారు. బట్ ఇప్పుడు వేరే దగ్గర వెళ్ళినప్పుడు ట్రావెల్ కానీ, లేకుంటే అక్కడ పబ్లిక్తో మింగిల్ కావడం కానీ, వాళ్ళ సమస్యలు స్టడీ చేయడం కానీ కొంచెం వేరే అనిపిస్తుంది. కానీ అక్కడ ఆనందం కూడా, సంతోషం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ గ్రామీణ యాత్ర అనేది చాలా ఫేమస్గా, అంటే చాలా వైరల్ అయింది మీరు రావడం కూడా. ఎంతసేపు మనము పైకి అంటే డెవలప్మెంట్ వైపే వెళ్తున్నాము, కానీ ఆ డెవలప్మెంట్ అనేది ఎక్కడ వరకు వెళ్ళి ఆగుతుంది అనేది తెలియదు. కానీ దానికి క్వైట్ అంటే పూర్తి ఆపోజిట్గా కూడా ఇదే సమాజంలో ఇంకా జనాలు ఉన్నారు. సో అది మీకు మేము చూపించడం జరిగింది. ఈ ప్రపంచం రెండు రకాలుగా పరిగెడుతుంది. ఒకరేమో ఇంకా వెనుకకు పోతున్నారు, ఇంకా బ్యాక్వర్డ్నెస్ అంటే బాగా పేదరికం వెంటాడుతుంది. ఇంకొక దిక్కేమో చాలా ఫాస్ట్గా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటువైపు వెళ్తుంది. అసలు ఇంటెలిజెన్స్ ఏంటిది అనేది కూడా ఇంకా తెలియనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. సో మీరు ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ వైపు వస్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని వైపు మనం పరిగెడుతున్నాము. సేమ్ టైంలో మీరు ఇంటిగ్రేటెడ్ విలేజెస్కు రావడం అనేది కూడా చాలా సంతోషం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను అక్కడ ఉంటా. ఓవరాల్గా రూరల్ అండ్ ట్రైబల్ విలేజెస్లో మీకు ఎక్కడ ఎలాంటి హెల్ప్ కావాలన్నా, ఎలాంటి కోఆర్డినేషన్ కావాలన్నా తప్పకుండా మేము అది ఏర్పాటు చేస్తాం. కానీ మీరు ఒక కొత్త ప్రపంచాన్ని మాత్రం తప్పకుండా సృష్టిస్తారు. ఇప్పుడు ఈ యొక్క మీ ప్రాజెక్టుల ద్వారా ఖచ్చితంగా మీ మిమ్మల్ని చాలామంది ఆదర్శంగా తీసుకుంటారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది వస్తారు. మీ మేము గతంలో ఫస్ట్ సారి మీటింగ్ పెట్టినప్పుడు, నెక్స్ట్ సారి పెట్టినప్పుడు ఇట్లా డే బై డే బై పెరిగింది కానీ తగ్గలే. అవునా కదా? పెరిగిందా తగ్గింది? కోసం చాలామందికి మనసు ఉంటుంది, కానీ కొంతమందికి మార్గం తెలియదు. ఇందాక మా మేడం అన్నట్టుగా మన ట్రైబల్ ఏరియాలో టెన్త్ తర్వాత టెన్త్ వరకు హాస్టల్స్ ఉంటాయి, టెన్త్ వరకు చదువుకునేది, టెన్త్ తర్వాత ఎటు వెళ్ళాలి? సో అట్లా మీరు కూడా ఒక వచ్చిర్రు, డెవలప్ అయ్యారు, మరి దీన్ని మళ్ళీ తిరిగి ఇవ్వాలి కదా, గివ్ టు బ్యాక్ ఏదైతే అనుకుంటున్నారో మరి అది ప్రాపర్ వేలో వెళ్తేనే దానికి ఒక సార్థకత అంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా మేమిచ్చే రూటు కరెక్ట్గా మిమ్మల్ని అక్కడ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, మీకు కూడా తప్పకుండా తృప్తిగా ఉంటుంది. ఎస్, మేము ఇచ్చే ఈ ప్రతి రూపాయి, మేము పెట్టే మా అన్ని ఆల్ ఎఫర్ట్స్ ఖచ్చితంగా ఎక్కడికైతే రీచ్ కావాలో అక్కడ అవుతుంది. ఏ మార్పు, ఏ చేంజెస్ అయితే మనం కోరుకుంటున్నామో అది అక్కడ మనం చూడగలుగుతాము. కాబట్టి ఇది మిమ్మల్ని తృప్తిపరిచేటువంటి ప్రాజెక్ట్గా నేను భావిస్తూ ఉన్నాను. మీకు మా ఉమెన్ గ్రూప్స్ నుంచి కూడా దివ్య గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు seventeen types of business women groups కూడా ఇస్తూ ఉన్నాం. ప్రతి గ్రూప్లో ఒక టెన్ మెంబర్స్ ఇన్ ఎవ్రీ విలేజ్లో ఉంటారు. మన ఈ ప్రాజెక్ట్స్ని కూడా అదే ట్రైబల్ విలేజ్లో మీరు ఆ ఉమెన్ గ్రూప్స్తో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఇవి కూడా అక్కడ మనం చేయవచ్చు. ఈ ఉమెన్ గ్రూప్స్కి మేము ఇప్పుడు వన్ థౌజండ్ మెగావాట్ సోలార్, అది కూడా ఎంఓఈ కూడా అయిపోయింది, గవర్నమెంట్ అలాంటి ఒప్పందం కూడా చేసుకుంది. అట్లనే one fifteen buses one fifty buses కూడా ఉమెన్ గ్రూప్స్కి ఇస్తున్నాం, వాళ్ళు రన్ చేసుకోమని. తర్వాత ఇందిరా క్యాంటీన్ ఇక్కడ మీకు అంతా ఉంటుంది, ఎక్కడి నుంచో అంటే జనరల్గా తెస్తూ ఉంటారు. అక్కడ ఒక అమ్మ చేతి వంట అని ఇక్కడ ఒక క్యాంటీన్ పెడితే వాళ్ళు ఫుడ్ ఇస్తూ ఉంటారు. అట్లనే ఇంకా వేస్ట్ మేనేజ్మెంట్, రీసైక్లింగ్, తర్వాత ఇంకా ఏముంటుంది ఈవెంట్ మేనేజ్మెంట్, ఏమన్నా ప్రోగ్రామ్స్ వస్తే వాళ్ళే అన్నీ ఆ మండల సమాఖ్య ఉంటారు. వాళ్ళకి చెప్తే ఈ గ్రూప్లో మెహందీ పెట్టే వాళ్ళు ఎవరు, స్టేజ్ డెకరేషన్ చేసే గ్రూప్ ఎక్కడ, మైక్ సెట్ చేసి ఇచ్చే, ఇది కూడా ఒక బిజినెస్ లాగా వాళ్ళకు. అట్లా మొన్న ఫస్ట్ టైం మేము గవర్నమెంట్ రాగానే స్టీచింగ్ ఇచ్చేసినాం. స్కూళ్ళల్లో ఇచ్చే యూనిఫామ్ మొత్తం ఉమెన్ గ్రూప్స్కి ఇచ్చినాం. ఉమెన్కి అట్లా ఒక థర్టీ క్రోర్స్ రూపీస్ వరకు వాళ్ళకు ఇన్కమ్ వచ్చింది. తర్వాత ఆదర్శ పాఠశాలలు, అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇచ్చినాం. పాఠశాలలో టాయిలెట్సా, డ్రింకింగ్ వాటరా, గేటా, ఏమేమి మైనర్ రిపేర్స్ వాళ్ళకే ఇచ్చినాం. వాళ్ళకి అట్లా ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంటుంది. సో మనకు అందరు తెలుసు, మన సమాజం అభివృద్ధి జరగాలి అంటే కుటుంబాలు బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలి అంటే ఫ్యామిలీలో ఉన్న అమ్మ బాగుండాలి. ఎందుకంటే అమ్మ మొత్తము మనకు అన్ని రకాలుగా చూసేది ఫస్ట్ కష్టము నష్టము, తన కడుపు మార్చుకొనైనా కూడా పిల్లల్ని చదివించాలని, పిల్లల్ని బాగా చూసుకోవాలని తపన పడుతుంటుంది. కాబట్టి అమ్మ ఆర్థికంగా ఉండాలి అని మన పొదుపు సంఘాలు తీసుకొచ్చినాం. ఆ పొదుపు సంఘాలు సంఘాలుగానే కాకుండా వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ కావాలి. కోటి మందిని ఇప్పటివరకు మా దగ్గర అరవై నాలుగు లక్షల మంది మహిళా సభ్యులు ఉన్నారు. వాళ్ళని కోటి మందికి రీచ్ చేయాలి. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇట్లా పల్లెటూర్లు, పట్టణాలు, అడవి గ్రామాలు, అట్లా వాళ్ళకు ఒక ఫ్యామిలీ లాగుంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ గ్రూప్ నుంచి వాళ్ళకు వితౌట్ ఇంట్రెస్ట్ మనీ ఇస్తాము. వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఏం బిజినెస్ పెట్టుకుంటారో పెట్టుకుంటారు, దాన్ని రీపేమెంట్ చేస్తారు వితౌట్ ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. అట్లాంటివన్నీ కూడా మనం వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఏమంటామంటే ఒక కుటుంబంలో అమ్మ బాగుంటే ఆ కుటుంబాన్ని సంతోషపరుస్తుంది, ఆ కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది. అంతిమంగా సమాజం, సొసైటీ అచీవ్మెంట్ అంటే డెవలప్మెంట్ అయిందనే దానికి మే మనకు మెజర్ ఏంటిదంటే ఆడవాళ్ళు అభివృద్ధి చెందాలి ఆర్థికంగా. ఆడవాళ్ళు ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తే ఆ సమాజం బాగున్నట్టే అనేది మనకు అంబేద్కర్ గారు చాలా ఏళ్ళ క్రితం చెప్పిండు. కాబట్టి ప్రతి ఇంట్లో అమ్మ ఉంటుంది. ఆయన ఒక్కడు చదువుకున్నాడు, ఆ ఇంట్లో వాళ్ళ అమ్మ ఎంతో కష్టపడి చదివించింది. చిన్నప్పుడు అంటరానితనము, కుల వివక్షత అన్నీ ఎదుర్కొన్నాడు. ఆయన చదువుకొని మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాడు. ఆయన చదువుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురిని చదివిస్తే వాళ్ళు ఇతర దేశాలలో, ఇతర రంగాలలో ఒక కుటుంబంలో ఒక్కరు చదువుకుంటే ఐదుగురిని అభివృద్ధి చేయడం అంటే ముందుకు తీసుకురావడం జరిగింది. ఎడ్యుకేషను, ఎకనామికల్గా డెవలప్మెంట్, ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఆర్థికంగా అభివృద్ధి జరగాలన్నా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చే ఇప్పుడు స్కూల్స్లోకి ల్యాప్టాప్లు కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, లేదా రకరకాల ఎక్విప్మెంట్స్ కావచ్చు, అది మా పిల్లల్లో ఉండే అటువంటి ఆ వెనుకబాటుతనాన్ని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. నిన్న మరి స్కూల్స్ ట్రాన్స్ఫర్మేషన్ ఆ సంస్థ వాళ్ళు క్వాల్కమ్ వారి ద్వారా మేము ములుగులో మా కలెక్టర్ గారు మేమంతా ఒక థర్టీ స్కూల్స్తో వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది చేస్తామని ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. సో ఇట్లా చదువులో వివక్షత ఉండకూడదు. సమాజంలో అంతరాలు వచ్చినాయి, కుల మతాల అంతరాలు రకరకాలు ఉన్నాయి. కానీ చదువులో అంతరాలు వస్తే సమాజం ఎప్పుడు కూడా బాగుపడదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ను బీట్ చేసే విధంగా గ్రామీణ ప్రాంత పిల్లలు కూడా వచ్చినప్పుడు సమాజం ఖచ్చితంగా ఈక్వల్గా డెవలప్ అవుతుంది. కాబట్టి ఈక్వాలిటీ అనేది చాలా సుదీర్ఘంగా కనబడుతుంది. అది మరి తగ్గించాలంటే మీ అందరి చేతిలో ఉంది. ఖచ్చితంగా మీరు చెట్టున్న కాడ, నేను చాలాసార్లు చెప్పిన చెట్టున్న కాడనే చెట్టు పెట్టడం కాదు, ఏమి లేని కాడ ఒక నీడనిద్దాం. కడుపు నిండా ఉన్న వాళ్ళకి ఇంకా బిర్యానీ పెడితే కూడా అది ఏం పెద్దగా ఫర్కేం పడదు. కాబట్టి తిండి లేని కాడ తిండి ఇచ్చే రకంగా మనము మన చేయూత ఉంటే చాలా అద్భుతంగా మరి మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా రూరల్ అండ్ ట్రైబల్ ఏరియాలోకి వస్తున్నందుకు ప్రత్యేకంగా మరి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా తోడుంటాం, మీకేం డౌట్ లేదు. మీకు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి సమన్వయం, కోఆర్డినేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, రకరకాల ఇష్యూస్ ఉన్నా, ఏదున్నా మేము దాన్ని మీకు సపోర్టుగా ఉంటామని తెలియజేస్తూ మీరు ఈరోజు మాతో ఒప్పందం చేసుకున్న మీ అందరికీ, అదేవిధంగా ఇటువైపు ఆలోచిస్తున్నారు గ్రామీణ ప్రాంతాల వైపు, అది ఖచ్చితంగా మరి మార్పులో మీరందరూ ఉంటారు అని మాకు చాలా విశ్వాసం ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా మా ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, మారుమూల ప్రాంతాల ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. తప్పకుండా మీరు కూడా హ్యాపీగా ఉంటారు. మేము సంపాదించిన దాంట్లో మేము ఖర్చు పెట్టేది కరెక్ట్గా ఎవరికైతే చెందాలో వాళ్ళకి చెందుతుంది అనేటువంటి సాటిస్ఫాక్షన్. నేను ముందే చెప్పిన తృప్తిని మించింది ఏది లేదు. ఫస్ట్ ఇవన్నీ చేసేది అన్నీ మనము గొప్పగా నగలేసుకున్నా, బట్టలు కట్టుకున్నా, పెద్ద కార్లలో తిరిగినా, ఎక్కడున్నా అంతిమంగా మనకు తృప్తి కావాలని. ఆ తృప్తి లేకుండా మనం ఏం సంపాదించినా ఏం సాధించినా తృప్తి కోసమే. కాబట్టి ఆ తృప్తి ఖచ్చితంగా బ్యాక్వర్డ్నెస్ ఉన్నటువంటి ఏరియాల నుంచి మీరు చేయూతనివ్వడం మూలంగా తప్పకుండా అది మీరు పొందగలుగుతారని నేను భావిస్తూ మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. స్పెషల్ thanks మీ అందరికీ కూడా ప్రత్యేకంగా. అంతకంటే మేము ఏం చెప్పలేము ఇప్పుడు. ఏది ఏమున్నా మా ద్వారా మా ద్వారా మీకేం కావాలి అన్నా మా నుండి అయ్యేది తప్పకుండా మేము సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు.
Thank you very much. మనం కంక్లూడింగ్లోకి వచ్చాము. ఫోటోగ్రాఫ్స్ టైమ్. మనం ఒక నలుగురికి మొమెంటస్ ఇచ్చుకుంటాము, వాళ్ళు ఇక్కడే ఉండిపోతారు. తర్వాత కార్పొరేట్ లీడర్స్ అందరూ వస్తారు, జాయిన్ అవుతారు. అదొక second photograph. Third photograph Nirman team అంతా వస్తారు అండ్ అందరం కలిపి ఒక ఫోటోగ్రాఫ్, త్రీ ఫోటోగ్రాఫ్స్ మనం తీసుకుంటాం. And that that's the conclusion. అప్పుడు ఇక్కడే ఉంటూ నేషనల్ యాంథమ్ చెప్పేసి క్లోజ్ చేస్తాం. సో సింప్లిఫైడ్గా ఈ విధంగా చేసుకుందాం మనం. ఫస్ట్ మా రవి రండి. వారు one ninety five countries travel చేశారు. టెడ్లో మొన్ననే స్పీకర్గా పరిచయం అయ్యారు. డాలస్లో ఉంటారు, అరిజోనాలో, వర్జీనియా వర్జీనియాలో. మీరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ వారు. సో మాకు యూట్యూబ్ ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని ఎట్లా వైరల్ చేయాలో మాకు హెల్ప్ చేయాలి.
అందరూ మళ్ళీ ఒకసారి లక్నవరం రామప్ప, సమ్మక్క సారక్క, బొగత వాటర్ ఫాల్స్ అంటారండి ములుగు.
తర్వాత పద్మశ్రీ హనుమంతరావు గారు, వీరు దివ్య, వీరు మేడం పద్మశ్రీ హనుమంతరావు గారు స్వీకార్ ఉపకార్ పర్సన్ విత్ డిజబిలిటీ చేస్తూ మీకు three eighty years eighteen eighteen year boy అని చెప్పి అందరూ అనుకుంటాము. త్రీ డేస్ కూడా వీరు ఉన్నారు. అవివా నుంచి టీం వచ్చారు, ప్లీజ్ రండి. ఇందాక మేము లిస్ట్లో మా నిఖిల్ చెప్పారు అవివా నుంచి టీం వచ్చారని. ప్లీజ్ రండి, ఇక్కడే ఉండిపోండి సో that మనకి ఈజీ అవుతుంది టైం, తక్కువ టైంలో we can do. First source నుంచి ఉన్నారు మీరు కూడా, ప్రవీణ్ రండి మీరు. తర్వాత ఆల్ the partnership team ఎవరైతే వచ్చారో thank you so much. Praveen Praveen first source అనే ఆర్గనైజేషన్ నుంచి ఇది అయిపోయిన తర్వాత Please stay stay back. తర్వాత పా కార్పొరేట్స్ పా పార్ట్నర్షిప్ టీం ఒక్కటి రండి ఒకసారి. They wanted a special picture. మీరు చాలా కష్టపడి చేశారు కదా program, they requested. So yeah, quickly join అవ్వండి. You can even kneel down, it's easier also. Yeah.